ఎన్నికల సంఘం బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ రిలీజ్ చేసింది. అలాగే సిఈసి జ్ఞానేష్ కుమార్ ఇప్పటి వరకు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేశారు. షెడ్యూల్ డేట్స్ ప్రకటించారు. బీహార్లో రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు రెండు దశల్లో పోలింగ్ జరగనుంది. నవంబర్ ఆరున మొదటి దశ, నవంబర్ పదకొండున రెండవ దశ పోలింగ్ జరుగుతుంది. అలాగే నవంబర్ పద్నాలుగున కౌంటింగ్ జరుగుతుంది. ఇక ఇటు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ రెండవ దశలో ఏదైతే నవంబర్ పదకొండున బీహార్లో రెండవ దశ పోలింగ్ జరుగుతుందో ఆ రోజు ఇక్కడ జూబ్లీ హిల్స్లో కూడా పోలింగ్ జరుగుతుంది. పద్నాలుగున కౌంటింగ్ ఉంటుంది యథావిధిగా. సో దీనికి సంబంధించి మనతో పూర్తి విశ్లేషణ అందించడానికి జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. నమస్కారం రామ్మోహన్ రావు గారు.
రోజా గారు నమస్కారం.
సో రామ్మోహన్ రావు గారు, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి డేట్స్ అయితే మొత్తానికి అనౌన్స్ చేసేసారు. ఇటు జూబ్లీ హిల్స్ అలాగే బీహార్ చాలా పరిణామాల తర్వాత మనం చూసాం. బీహార్ అనగానే ఎలక్షన్స్కి సంబంధించి ఇన్ని రోజులు కూడా జరిగినటువంటి విపక్షాలు ఏదైతే పోరాడాయో వాటికి సంబంధించి కూడా మనకి జ్ఞానేష్ కుమార్ కంప్లీట్ పిక్చర్ ఇచ్చారు. సో దేశం మొత్తం కూడా ఇటు బీహార్ ఎలక్షన్స్ వైపు చూస్తూ ఉంటే తెలంగాణ మాత్రం జూబ్లీ హిల్స్ వైపే కాన్సన్ట్రేట్ చేసినట్టుగా కనబడుతోంది. ఏంటి, ఎందుకు జూబ్లీ హిల్స్ ఇంత ఇంపార్టెన్స్ అంతరించుకుందంటారు?
అంటే ఉప ఎన్నిక కనుక రోజా గారు మీకు అట్లాగే rajnews ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ ఒకే ఒక ఉప ఎన్నిక, గతంలో మనకు కంటోన్మెంట్ ఉప ఎన్నిక వచ్చింది. అప్పుడేమో ఆ వేడి మీదనే కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ మరణించిన వారసురాలను పెట్టినా కూడా, లాస్ట్ లాస్ట్ ఇయర్కి సంబంధించిన వారసురాలను పెట్టినా కూడా అక్కడ వర్కౌట్ కాలేదు. కానీ దాదాపుగా రెండేళ్లు ప్రభుత్వం వచ్చి ఇంకో రెండేళ్లు తక్కువ. ఈ స్థితిలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రావడం అనేది చూస్తుంటే మనకు రేపు నవంబర్ అంటే ఆల్మోస్ట్ ఆల్ రెండేళ్ళు నిండుతుంది ప్రభుత్వం వచ్చి, డిసెంబర్ ఏడుకి వచ్చింది కనుక దాన్ని బట్టి చూస్తే ఏంటంటే ఇక్కడ మూడు ముక్కల ఆట అంటే రెండు ముక్కల ఆటనే అవుతుంది. బీజేపీ కొంచెం దూరంగా ఉన్నట్టు. ఎంఐఎం ఓట్లు ఎటువైపు పోతున్నాయో దాన్ని బట్టే ఉంటది. ఎంఐఎం మొన్నటిదాకా ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో అయితే బీఆర్ఎస్ మూడోసారి గెలుస్తుందని డైరెక్ట్ గా వాళ్ళు కరాఖండిగా చెప్పిండ్రు. ఎప్పుడు కూడా తమిళనాడు రాజకీయాలు ఎట్లాగో కేంద్రం వైపు, కేంద్ర ప్రభుత్వంలో ఎవరు అధికారంలో ఉన్నా, తమిళనాడులో ఏ పార్టీ అధికారంలో ఉన్నా అన్ని పార్టీలు ఎట్లా కలుస్తాయో ఇక్కడ మాత్రం అధికారం చుట్టూ ఎంఐఎం తిరుగుతుంది కనుక ఎంఐఎం ఓట్లు కీలకమని నేను అనుకుంటున్నానమ్మా. లక్ష పదిహేను వేల ఓట్లు ఉన్నాయి, ఎంఐఎం ఓట్లు కీలకం. దాన్ని ఎవరు కొల్లగొడతారనే దాని మీద ఉంటుంది. మిత్రపక్షంగా కాంగ్రెస్ ను అభిమానించినా కూడా ఎంఐఎం ఓట్లన్నీ కూడా, ముస్లిం ఓట్లన్నీ కూడా, ఎంఐఎం అనదు, ముస్లిం ఓట్లన్నీ కూడా బీజేపీకి పడకపోవచ్చు, కానీ కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ మధ్యలో చీలిపోతాయి అని అంటున్నాను. ఎవరు ఎంతవరకు చీల్చుకుంటారు దాన్ని బట్టి గెలుపోవటంలో ఆధారపడతాయి. అలాగే స్లమ్ ఏరియాస్ కూడా ఉన్న దాన్ని చూసుకుంటే అవి కూడా పెద్ద ఎత్తున ప్రభావం చూపెడతాయి. ఎందుకంటే హైడ్రా ప్రభావం స్పష్టంగా కనపడుతుంది, పేదలు ఇల్లు కూల్చేశారని చెప్పి. అన్నిటికంటే ఈ మొత్తం అంటే ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే దీన్ని లిట్మస్ టెస్ట్ అంటున్నాను నేను. ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మొత్తం రాష్ట్రానికి రేపు ప్రభుత్వం వైఫల్యాలు మంచి చెడ్డ ఇవి అన్ని గమనించే ఆ జూబ్లీహిల్స్ ఓటర్లు స్పందిస్తారని అనుకుంటున్నాను. ఏమైనా సరే నెల నెల టైం ఉంది కనుక నెలలోపు రాజకీయ పరిణామాలు ఏమైనా జరగవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ తన అభ్యర్థిని ప్రకటించింది. కాంగ్రెస్ లో ఇంకా లుకలుకలు ఉన్నాయి, చూస్తున్నాం కదా. నిన్న పొన్నం ప్రభాకర్ మీద చాలా ఘనమైంది ఎవరు మన అంజన్ కుమార్ యాదవ్, ఆయన లోకల్ కాదు, లోకల్ వాళ్ళకి ఇస్తా అంటున్నా, నేను సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధి లోకల్ కాదా అనే సమస్య. అట్లాగే కొంచెం నిన్న పొన్నం ప్రభాకర్ కూడా మాట తూలిళ్ళు, దాని మీద కూడా నిన్న నిన్న పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. ఇవన్నీ చూస్తే ఆ కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు కనపడుతున్నాయి. అభ్యర్థి నిర్ణయం అయిన తర్వాత కూడా ఎటువైపు ఉంటుందో తెలియదు. అందుకని ఇవాళ బీసీకే ఇవ్వాల్సిన అనివార్యమైన పరిస్థితి వాళ్ళకి వచ్చింది అంటున్నాను నేను. ఇప్పుడు రాజిరెడ్డి చెప్పిన అన్నిటితో ఏకీభవిస్తూనే అదనంగా మన సమాచారం తీసుకోవాలంటే మనకు బీసీలకే ఈసారి ఇస్తారని అనుకుంటున్నాను. రెడ్డి ఒక ఆయన పోటీ చేస్తున్నాడు, పోటీలో ఉన్నాడు. మూడు పేర్లలో రెడ్డి కూడా ఒకటి పోయింది కనుక ఆయన రాకపోవచ్చు. గతంలో కార్పొరేటర్ పనిచేశారు. ఈ నవీన్ యాదవ్ ఇంకొకరా అనేది ఒకటి ఉన్నది. నవీన్ యాదవ్కి మాత్రం ప్రెసింగ్ ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. రెండు రకాలు యాదవ్లో ఒకటి ఉన్నాయి అక్కడ. దాంతోపాటు నవీన్ యాదవ్ గతంలో ఎంఐఎం నుంచి పోటీ చేసినప్పుడు సెకండ్ వచ్చారు. అంటే మనకు ఎంఐఎం నుంచి పోటీ చేసినప్పుడు బీఆర్ఎస్ ఆ మన ఎంఐఎం చూసుకుంటే ఎంఐఎం సెకండ్ స్థానంలో ఉన్నది, బీజేపీ ఎక్కడ పోయింది కనుక కాంగ్రెస్ ఇంకా ఊసుకూడలేదు ఆ రోజు. కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉంది కనుక మరి అదే ఎవరైతే నవీన్ యాదవ్కి ఇస్తారో ఇస్తే కొంతవరకు కాంగ్రెస్ కు ప్లస్ పాయింట్ ఉంటుందని నేను అనుకున్నాను. అన్నిటికంటే సెంటిమెంట్ వర్కౌట్ అవుద్దా కాదా, అట్లాగే జూబ్లీహిల్స్ లో మరి మా మాగంటి గోపినాథ్ చేసిన మంచి పనులు మరి ఆయన భార్యకు ప్రెసింగ్ అవుతావా లేవా, ఇవన్నీ చాలా శేష ప్రశ్నలు. ఇప్పుడు రాజకీయాలలో ఎప్పుడు కూడా ఈ సోషల్ కెమిస్ట్రీ ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు. ఈ నెలలో రకరకాల జిమ్మికు జరగవచ్చు అంటున్నాను నేను. ఈ రెండింటి మధ్యన ప్రధానమైన పోటీ ఉంటుంది కాంగ్రెస్ బీఆర్ఎస్. బీఆర్ఎస్ కేమో చావో రేవో తెలుసుకోవాలి ఇద్దరికి కూడా, అంటే పోయిన స్థానం మన సిట్టింగ్ స్థానం దక్కించుకోవాలి, లేకపోతే ముప్పై తొమ్మిది గెలిచి ఇప్పుడు ముప్పై ఏడు పడిపోతారు. ఒకటి ఆల్రెడీ పోయింది కంటోన్మెంట్, ఇంకోటి పోతే ముప్పై ఏడు పడిపోతారు. అట్లా కాకుండా ఉండాలంటే తమ స్థానం తాము దక్కించుకోవాలని బీఆర్ఎస్కి ఎంత ఉంటుందో, మరి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయినా దాని మీద కూడా మరి హైదరాబాద్ జిల్లాలో ముఖ్యంగా ఇరవై నాలుగు సీట్లు ఉంటే గెలుచుకోలేకపోయినామన్నారో దాని మీద కూడా ఒక మన కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున అంటే ఇది చావరేవో తెలుసుకోవాల్సిన పరిస్థితి. అంటే ఉప ఎన్నికల్లో గెలిపించలేరా? ఇప్పుడు రేవంత్ రెడ్డికి పెద్ద పరీక్ష, కాంగ్రెస్ మంత్రులకు కూడా పరీక్ష అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద బీహార్ ఎన్నికలు మాత్రం ప్రకటించారు, అవి రెండు విడతలు జరుగుతున్నాయి.
అంటే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఉంది, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేకపోతున్నారు, టోటల్ ఫ్లాప్ అయినటువంటి ప్రభుత్వము అని ఇటు బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా ప్రజలకు వీళ్ళు చూసుకొని మరీ చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఈ గెలుపు అనేది చాలా కీలకం కాంగ్రెస్ ప్రభుత్వానికి.
నిన్న
నిజంగా ఈ సీటును కనుక కోల్పోతే వీళ్ళు ఏదైతే ఆరోపణలు విమర్శించారో అవన్నీ నిజం అనేటువంటి సూచనలు జనాల్లోకి వెళ్ళవంటారా?
ఖచ్చితంగా వెళ్తాయి. ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనపడుతుంది. అందుకని పంచాయతీ ఎన్నికలను మెల్లమెల్లగా జిమ్మిక్కులు చేసుకుంటూ వాయిదా వేసే ప్రయత్నం చేశారు. నేను మొదటి నుంచి అంటున్నాను కదా వాయిదా పడితే అని, ఎల్లుండి కూడా అదే అంటున్నాను. పంచాయతీ ఎన్నికలు రాకముందే ఇది వస్తే మాత్రం జూబ్లీహిల్స్ ఎన్నిక ప్రభావం రేపు పంచాయతీ స్థానిక ప్రభుత్వాల ఎన్నికల మీద పడుతుంది, వచ్చే ఎన్నికల మీద పడుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక ఒక పెద్ద పరీక్ష అంటున్నాను ఇది, ఒక శీల పరీక్ష. లేకపోతే మన రేవంత్ రెడ్డికి కూడా ఆ ముఖ్యమంత్రిగా తనకు ఈ పరీక్షలకు నెగ్గితేనే ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది కనుక చాలా ప్రిషియస్గా తీసుకుంటారు. డబ్బు దశకాన్ని ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టినా కూడా వ్యతిరేకత మాత్రం ఎక్కువ ఉంది అంటున్నాడు. హైదరాబాద్ ఒకటి, హైదరాబాద్ చాలా ఎఫెక్ట్ పడ్డది. రెండోది ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు అంటున్నారు. వాటిలలో కూడా ఇప్పుడు పెన్షన్ ఉన్నాయి అనుకోండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రభావం చూపడుతుంది, నాలుగు వేలు ఇస్తానా రెండు వేలే ఇచ్చారు, ఇప్పుడు రెండు వేలే నడుస్తున్నాయి అని చెప్పి. అట్లా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ విషయంలో కూడా ముస్లింల ఓట్లు ఎక్కువ ఉన్నాయి కనుక షాదీ ముబారక్ లక్ష కానీ కళ్యాణ లక్ష్మి కానీ లక్ష రూపాయల నగదు పోగా తులం బంగారం అన్నారు. తులం బంగారం లక్ష ఇరవై వేలకు వచ్చింది, పది గ్రాములదే మనకి ఏదైతే ఇరవై రెండు క్యారెట్లది కనుక డబుల్ ఇవ్వాల్సి వస్తుంది కనుక అది ఇవ్వలేదని, ఇట్లా మహిళలకు స్కూటీలని, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలని, ఇవన్నీ ప్రభావం చూపెడతాయి. ఆల్మోస్ట్ ఆల్ సగం మంది మహిళలు, నాలుగు లక్షల ఓటర్లలో లక్ష తొంభై రెండు వేల మంది మహిళలే ఉన్నారు కనుక అందులో కనీసం అర్హులన్న నలభై ఆరు వేల మంది ఉంటారు కదా పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలు అయితే. అంటే అందరు పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలే, ఒంటరి మహిళలు కానీ వాళ్ళందరూ కలిపితే మరి దాదాపుగా లక్ష తొంభై వేల మహిళలు ఉన్నారంటే అందులో చాలా మంది అర్హులు ఉంటారు. ఒక మిగతా అంతా సగం తీసేసిన లక్ష మంది మహిళలకైతే ఎగబెట్టినట్టే కదా. ఇవన్నీ ప్రభావం చూపెడతాయి. ఇప్పుడు ఒక రకంగా కాల పరీక్ష నిలబడి ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలవకుంటే తాను మిగతా వచ్చే ఎన్నికలన్నీ హైదరాబాద్ మనకు తెలంగాణలో వచ్చే